జర్నలిస్ట్ రాంబాబు నువ్వేనా?
అవునండి.
ఈ రోజు పేపర్లో నగరంలో దొంగతనంలోనే ఆర్టికల్ రాసింది నువ్వేనా?
అవునండి.
కూర్చో.
కొట్టింది నండ్రా, నువ్వు నోర్మై.
కూర్చో. ఏం రాసావు ఒకసారి చెప్పు.
నగరంలో దొంగతనాలు జరుగుతున్నాయి, దొంగల కోసం పోలీసులు గాలిస్తున్నారని రాశాను సార్.
కరెక్ట్ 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 గా చెప్పు.
దొంగతనాలు జరుగుతున్నాయి, పోలీసులు పట్టించుకుంటే బాగుంటుందని రాశాను సార్.
కరెక్ట్ గా చెప్పరా.
దొంగతనాలు జరుగుతున్నాయి, పోలీసులు ఎందుకు పనికిరాని చేతకాని దద్దమ్మల్లా ఉన్నారు, ముఖ్యంగా స్పెషల్ ఆఫీసర్ ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని నా స్టైల్లో రాశాను సార్.
వీడేవాడు?
నా కొడుకు సార్.
వీడు ఎప్పుడు ఏడుస్తాడు నీకు తెలుసా?
బాగా ఆకలిస్తే ఎడుతాడండి, లేదా మీలాంటి వాళ్ళు ఎవరన్నా గట్టి గిల్లితే ఎడుతాడండి.
వాడికి ఎప్పుడు ఆకలిస్తుందో నీకు తెలుసా?
తెలీదండి.
వాడిని ఎవడు గిల్లుతాడు నీకు తెలుసా?
తెలీదండి.
పోనీ వాడు ఎప్పుడు ఉచ్చపుస్తాడు నీకు తెలుసా?
తెలీదండి.
ఎప్పుడు నీ మీద ఉచ్చపుస్తుంటే అప్పగలిగావా?
చాలా కష్టమండి.
సంకలో ఉన్న కన్నా కొడుకు గురించి నీకు తెలియదు. వాడు ఉచ్చపుస్తే ఆపలేవు. మేము అంతేరా. ఎక్కడ ఎవరు ఏదో చేస్తుంటే మాకేం తెలుస్తుందా? మాకేం తెలుస్తుంది? మాకేం తెలుస్తుంది?
ఆయన కొట్టద్దు, వద్దు.
అసలు ప్రెస్ స్టేషన్ లో ఉన్నాడు, చంపేస్తాను. చెప్పండి వాడికి ఇంకోసారి పిచ్చి పిచ్చిగా రాస్తే.
ఇప్పుడు రాస్తాను రా. దొంగలు నా కన్న కొడుకులు లాంటి వాళ్ళు వాళ్ళు వచ్చొస్తే తుడుచుకోవడం తప్ప ఏమీ చేయలేనంటున్న స్పెషల్ ఆఫీసర్ అని రాస్తాను రా.
ఎవడండి వీడు?
ఇంకా అర్థం కాలేదా? ఈడే స్పెషల్ ఆఫీసరు. ఆడి ముఖం చూడు ఎలాగుందో. అసలు ఈడే ఈ దొంగతనాలన్నీ చేయించాడన్న నా డౌట్. అది కూడా రాసేస్తాను. రాసి ముందు ఇల్లు మార్చేస్తాను, ఏం చేస్తాడో చూస్తాను. ఏదో సరదాగా అంటాం కానీ నిజంగా రాసేస్తామేంటి? ఎవరి ఇద్దరం పెడితే బాగోదురా.
ఒరేయ్, అదేంట్రా సారేంటి అదో రకమైన అలౌకిక స్థితిలో ఉన్నట్టున్నాడు?
ఎస్, పరిస్థితులు అలా ఉన్నాయి.
ఎందుకలా?
మొన్న అన్నయ్యకు ఒక అమ్మాయి కనిపించింది, గుండ్రం గుండ్రంగా ఉంది.
ఆ బుగ్గలు కళ్ళు బాగుండుంటాయి.
బాగున్నాయి.
పేరేంటో?
సిరి.
ఫోన్ నంబర్లు అవి ఇవి మార్చుకున్నారమ్మా?
అంత సీన్ లేదు, అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది ఇంకా.
ఫౌండేషన్ ఎవరిదో?
అన్నదే.
అయితే ఈ విషయం అమ్మాయికి తెలియదన్నమాట.
తెలీదు.
ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడో చూడరా.
అవును.
ఎలాగైనా ఆడవాళ్ల విషయంలో మగాళ్ళు వీకేరా.
అన్న మరి వీకు మొన్నే నాకు తెలిసింది.
ఛా, నాకు తెలుసుమా. అలా వదిలేస్తే పిచ్చోడైపోయేలా ఉన్నాడు. వెళ్ళి వాడిని డిస్టర్బ్ చేయరా.
అన్నా అన్నా అన్నా, అన్నా.
ఏంట్రా?
మన కారు అమ్మాయి దగ్గర ఉండిపోయింది, పట్టించుకోవేంటి నువ్వు?
ఏ కారు రా?
మన కొత్త కారు అన్నా.
ఓ అదా, ఓకే. మన ఇంట్లో మంచి టీవీ రిమోట్ ఉంటే పట్రా.
ఎందుకు?
పట్రా.
రిమోట్ ఎంత తెచ్చావబ్బా? కంప తీసి రిమోట్ ఇచ్చి కారు తీసుకెళ్దామన్నా.
మొత్తానికి మన దీప్తి సక్సెస్ఫుల్ గా సర్జరీ కంప్లీట్ చేసింది.
That's cool.
Hi.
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 మీకోసం పేషెంట్లు వెయిటింగ్.
ఆహా, okay bye.
Bye.
Hi, this is Akhil again.
Hi.
Remote okay?
ఓకేనా అంటే?
ఈ రిమోట్ ఓకే అంటే టీవీ తెచ్చేస్తాను.
ఇది ఏ TV?
Thirty two inch.
నాకు పోర్టబుల్ చాలు.
I want to give you something big. ఏదో పెద్దగా చేయాలనుంది.
ఏంటి పెద్దగా చేసేది? నాది నాకు ఇస్తే చాలు.
అరే ఏ Siri, one minute.
C Akhil, నాకు పెద్ద రిమోట్ వద్దు, చిన్న రిమోట్ ఇస్తే చాలు.
పోర్టబుల్ టీవీలో ఏం కనపడుతుంది? You should watch in a big T V, okay?
నా టీవీ నాకు ఇప్పించండి sir.
Akhil.
Hello, Siri speaking.
Siri, నేను టీవీ షోరూమ్ లో ఉన్నాను. నువ్వు ఇక్కడికి వస్తే నీకు నచ్చిన టీవీ సెలెక్ట్ చేసుకోవచ్చు. Big TV.
నేను రాను రాను రాను.
హాయ్.
Hello sir.
Doctor గారు ఎక్కడ?
పైన ఉన్నారు.
Thank you.
ఏమయ్యా, మా టీవీ మాకు కొనివరా? మా జీవితాలు ఇంతేనా? ఇంటికెళ్తే బోరు కొడుతుందా బాబు? మొన్న మిస్ వాళ్ళు ప్రోగ్రామ్ మిస్, నిన్న బ్లాక్ బస్టర్ మూవీ మిస్, ఎంటీవీలో తింటది గ్రైండ్ మిస్, రకరకాల సీరియల్స్ మిస్.
నిన్న night midnight masala mess.
అబ్బా
Sorry. Hi.
Hi.
How you?
Fine.
ఏంటి ఫేస్ ఎలా ఉంది?
మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అనుకుంటా. Just born like that.
Sir, మీకోసం ఎవరు వచ్చారు sir.
Hi Siri, how are you sir?
Too much fine.
ఏ ఏంటి విషయం?
ఈరోజు నా birthday, bless me.
Oh, happy birthday.
Thank you.
నాకు ముందెందుకు చెప్పలేదు? రే బుక్ తీసుకురా. Siri, this is for you, buy whatever you want.
వద్దన్నయ్య.
Siri, this is nothing.
Nothing కాదయ్యా, నువ్వు చేసినది చాలా ఎక్కువ. మాకు ఏ లోటు రాకుండా చూసుకుంటున్నావు. మళ్ళీ డబ్బు ఎందుకయ్యా?
డబ్బుదే ఉంది సార్.
అలా అనుకో, డబ్బే. ఆ డబ్బే లేకపోతే నా కూతురు డాక్టర్ అయ్యేది కాదు. నేనైతే దాన్ని చదివించలేకపోయేవాడిని.
దోచుకుంటే వస్తుంది డబ్బు, కానీ గుణాన్ని దోచుకోలేం. ఒకప్పుడు మీది వంద మందికి పెట్టిన చెయ్యి ఈరోజు డబ్బు లేకపోవచ్చు. But I respect you sir. మీరు బాగుండాలి, చెల్లి బాగుండాలి.
ఎప్పుడో నాలుగు రోజులు నా షెడ్లో పనిచేసినందుకు ఇంత రుణం తెచ్చుకోవాలా?
సిరి తీసుకోమ్మా, నాన్నని జాగ్రత్తగా చూసుకో.
Thank you అన్నయ్య.
Take care.
Bye.
సిరి, ఆటోలో వచ్చావేంటి? కార్ లేదా?
పెట్రోల్ అయిపోయింది.
అరే రే రే, కార్లో పెట్రోల్ కొట్టించు. నో మరి.
మీ టీవీ వద్దు, మీ కారు వద్దు. Please take your key.
T V ఇవ్వలేక కాదు, ఇచ్చేస్తే రోజు వచ్చి కలవలేను కదా. You know I like you, అందుకని అందుకనే ఇలా రోజు వస్తాను.
సూపర్. రే, ఎవడ్రా నువ్వు? ఏంట్రా తొంగి తొంగి చూస్తున్నావు? ఏంట్రా తొంగి తొంగి చూస్తున్నావు?
కొట్టకండి, చూడండి. If you like it give me hundred rupees, వంద రూపాయలు.
ఇది నాదా?
అంటే కొంచెం అటు ఇటుగా.
ఎంతటిగా?
వంద.
ఐదు వందలు తీసుకో. బాగా వేసినందుకు కాదు, బాగా వెయ్యనందుకు.
అదేంటి సార్?
నేను దొంగని.
You mean thief?
చోర్.
చోర్.
మళ్ళీ ఎప్పుడైనా బొమ్మ గీయడానికి ట్రై చేసావా?
కోటి రూపాయల దగ్గర క్యాష్ పోయింది సార్.
ఎంతమంది వచ్చారు?
ఒక్కడే సార్. రెడ్ బైక్ మీద పారిపోయాడు. అది కూడా imported racing bike.
ఈ రేసింగ్ చేసే వాళ్ళంతా ఎక్కడ దొరుకుతారు?
Bikers club sir.
Ladies and gentlemen, may I please have your attention for a moment, please, that I'm immensely happy to be with you. And second thing is that I feel proud to announce the seventh anniversary of our club on the next coming Saturday. Yay!
Hi sir, what can I do for you? Tell me what you want. Any cocktail?
బయట ఒక రెడ్ బైక్ ఉంది, ఎవరిది?
అక్కడ టాటూ షాప్ ఓనర్ ఉన్నాడు, అతను.
ఓ, ఏంటది బుద్ధి లేకుండా?
Oh yeah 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 this design for you only. నాకు విషయం అర్థమైపోయింది. ఎంతకాలం ఈ టాటూలు గీటూలు వేసుకుంటూ సంపాదిస్తాం? దీనికంటే దొంగతనాలు చేయడం బెటర్. ఏ డబ్బున్నో చూడడం ఫ్యాట్ లేపేయడం, ఏ బ్యాంకో చూసుకోవడం దడేల్.
దొంగతనం అంతా ఈజీనా?
ఈజీ కాదేటి, అన్నిటికన్నా ఈజీ దొంగతనం చెప్పనా? ఏటీఎం. ఏటీఎం మిషన్ ఐదు నిమిషాల్లో లేపేయచ్చు. లింగు లింగు అంటూ ఒకటి కాపలా ఉంటాడు, అన్ని గిప్ కిటర్ అంతే.
పోలీసులు పట్టుకుంటే?
అబ్బో పోలీసులు గాడిద గుడ్డే కాదు, వాళ్ళకి బాడీ ఉంటుంది కానీ బ్రెయిన్ ఉండదు. నాలాంటి స్మార్ట్ ప్లాన్ చేశాను అనుకో, వాళ్ళు ఏం చేయగలుగుతారు చెప్పు? చెప్పు. Tell me what they can do. Hey, what are doing? Hey, who is this? No no no, don't do like that. No.
వీడిని స్టేషన్ కి తీసుకెళ్ళి జాయింట్లు తీసేయండి రా.
No sir. Okay sir.
సాలే, పోలీసులకి బ్రెయిన్ లేదంటావరా?
Okay.
Sorry sir, ఈ table reserve sir. Thank you sir. Sir, ఈ టేబుల్ వారిదే సార్. Please sir.
ఒక్కసారి కూర్చుంటే అంతే.
రేయ్, నా టేబుల్ ఎక్కడరా?
Sir just minute sir. Sir నేను మీకు వేరే టేబుల్ అరేంజ్ చేస్తాను, ప్లీజ్ సార్.
క్లబ్ క్లబ్ పగిలిపోద్ది.
ఈ టేబుల్ ఎవరిదిరా?
సార్ మీదే సార్.
వెళ్ళి మీ ఓనర్ని పిలువు.
Okay sir.
వాడికి చేత కాకపోతే నేను చూసుకుంటాను, పో.
మామ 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 ప్లీజ్ మామా, మామ ప్లీజ్ మామా, ఈ క్లబ్ మీది మామా, ఈ క్లబ్ మీది. అసలు ఇక్కడ టేబుల్ సిస్టమ్ లేదు. ఏయ్ ఇలా రండి, అసలు ఇక్కడి నుంచి మొత్తం టేబుల్స్ తీసేయండి. అసలు ఇక్కడ పెట్టదంటే ఎవరు పెడుతున్నారో తెలీదు. <laughs> Only cheers, no controversies, no fights, no problems, no tensions, okay? Hey, get some chill beer for my friends. Hey girls, మీరేం చూస్తున్నారు? Come on, dance, music, dance, come on girls, come on. <laughs> Come on, that's it. Come on, mama, dance, mama, dance, come on, mama.
Take care of this. Hi.
Hi.
ఏంటి ఇక్కడ?
హాయ్.
హాయ్.
మీరేంటిలా?
ఈ బిజినెస్ మందే.
ఆహా, మా ఫ్రెండ్ది, చిన్న రిపేర్ ఉంటే తీసుకొచ్చా.
కార్ ఎవరిది? ఏ సీను, రిపేర్ దగ్గర నుంచి చేయించు, బిల్లు తీసుకోవద్దే.
ఓహో, చాలా చాలా thanks అండి. అయితే ఈ గ్యారేజ్ మందే అనమాట.
అవును, హాస్పిటల్లో ఏ కారుకి రిపేర్ వచ్చినా ఫ్రీగా చేయించుకోండి, ఓకేనా?
Wow.
Do you want some soft drinks, coffee, tea, something?
But one condition, from today onwards me staff అందరికీ మా హాస్పిటల్లో treatment free. Okay?
Thank you. అయితే నాకు ఎక్కడ నొప్పి వచ్చినా మీరే వచ్చి ట్రీట్ చేయాలి, ఓకే?
షూర్.
అయితే త్వరలోనే నా ప్రాబ్లం వస్తుంది.
Super. Hi guys,
ఎవరు నువ్వు?
క్యాషియర్ ఎక్కడా?
ఇక్కడ క్యాషియర్ ఎందుకుంటాడు?
మరి నా రెండు లక్షలు ఎవరు ఇస్తారు?
రెండు లక్షలేంటి?
ఏటీఎం చోరీ దొంగ ఎవడో తెలిస్తే రెండు లక్షలు ఇస్తాను పేపర్లు ఆడెందుకు ఇచ్చారు? ఆ రెండు లక్షలు ఇస్తే వెళ్ళిపోతా.